సహజంగా మన జీవితంలో మనం ఉద్యోగం చేసే దగ్గర కానీ మన కుటుంబంలో కానీ తెలియకుండానే కొందరిని టచ్ చేస్తూ ఉంటాం, చేత్తో తాకుతాం. ఇలా అనుకోకుండా కొన్ని సందర్భాలు జరుగుతూ ఉంటాయి. కొంతమందికి నమస్కారం పెట్టడం ఇష్టం ఉంటుంది, కొంతమందికి షేక్ హ్యాండ్ ఇవ్వటం ఇష్టం ఉండదు. టచ్ చేయడం తప్పేం కాదు, కానీ అవి ఉద్దేశాలు మంచివి కాకపోతే అది పాపానికి దారితీస్తుంది. పాపం ఎక్కడ మనల్ని ఏలుబడి చేస్తుందంటే మన ఉద్దేశంలో ఏలుబడి చేస్తుంది. చేయి పెట్టి ఇలా తాకటం వల్ల ఏం జరగదు. ఒకవేళ మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళాము, డాక్టర్ గారు మనం చేయి పట్టుకుంటాడు, దాంట్లో ఏ ఉద్దేశం ఉండదు, వైద్యం చేయటం కోసం చేయి పట్టుకుంటాడు కాబట్టి ఆ టచ్ పెద్ద ప్రాబ్లం ఉండదు. కానీ ఉద్దేశపూర్వకంగా కొంతమంది టచ్ చేస్తూ ఉంటారు. చిన్నపిల్లలు, ఆడపిల్లలు ముఖ్యంగా, వీళ్ళు స్కూల్కి వెళ్ళినప్పుడు కానీ, బయట కొంతమంది ముద్దు ఆడటం కోసం ఎత్తుకున్నప్పుడు కానీ, కొంతమంది అలా టచ్ చేసి లైంగికమైన ఆ ఆలోచనలతో వారిని కొంచెం ఇబ్బంది పెడతా ఉంటారు. చిన్నతనం నుండి మనం పిల్లల విషయంలో జాగ్రత్త వహించాలి. ఎందుకంటే చిన్న బిడ్డలు కాబట్టి వారు చెప్పుకోవడానికి ఇబ్బంది పడతారు. ఆ మగపిల్లాడే కదండి, పట్టుకుంటే ఏమవుతుంది అని కూడా అనుకోరాదు. ఇది నేను చాలా గట్టిగా చెప్తున్నాను. మగపిల్లవాడే కదండి, మగపిల్లగాడిని టచ్ చేస్తే ఏమవుతుందండి అనుకుంటారు చాలామంది. మీకు తెలియని విషయం ఏంటంటే మగపిల్లవాడిని కూడా లైంగికంగా వేధిస్తారు, పురుషులే వేధిస్తారు, స్త్రీలు కూడా అట్లా వేధిస్తారు. మనకు చెప్పుకోలేరు పాపం వాళ్ళు చిన్నపిల్లలు. కాబట్టి మీరు దయచేసి నేను చెప్పేది ఏంటంటే, మీ చిన్న బిడ్డల్ని ఎవరికి ఇచ్చినా కానీ మీరు ఎక్కువసేపు వాళ్ళ దగ్గర ఉండకూడదు. ఏదో ఆడిస్తాము, ఏదో పాలిస్తాము, ఇలాంటివి పెట్టుకోవద్దు. ఎందుకంటే చిన్నపిల్లలు చిన్నతనం నుండి ఏ లైంగికమైన విషయాలను నేర్చుకుంటారో పెద్దవారైనప్పుడు కూడా ఆ లైంగికమైన స్వభావాలు వారితో అలవడతా ఉంటాయి. వాళ్ళతో కలిసి ట్రావెల్ అవుతూ ఉంటారు వాళ్ళు. నా మాటలు మీరు శ్రద్ధగా వినాలి. ఎందుకంటే చిన్న బిడ్డలే కదండి, 1 year 2 year ముద్దాటానికి తీసుకుంటున్నారండి అని అనుకుంటారు. వీరు ముద్దాడే క్రమంలో వాళ్ళు లైంగికమైన చర్యలకు పాల్పడతారు. ఆ విషయం మనకు అర్థం కాదు, మనం తెలియదు, ఆడిస్తున్నారు కదా పిల్లల్ని అని అనుకుంటాం. కాబట్టి మనం టచ్ మీ not అని జాగ్రత్తగా చిన్నపిల్లల విషయంలో, ముఖ్యంగా పెద్దవారైతే చెప్పుకోగలుగుతారు కానీ చిన్నపిల్లలు చెప్పలేరు పాపం వాళ్ళు. అట్లాగే కొంతమంది ఏం చేస్తారంటే ఇంటికి చుట్టాలు వస్తారు. ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు చిన్నపిల్లల్ని వారి పక్కన బండ పెడతారు. I mean మంచి ఉద్దేశమే, పాపం వాళ్ళకేం ఉద్దేశం ఉండదు చిన్నపిల్లలు. ఆ చిన్నపిల్లలు వారి పక్కన బండ పెట్టినప్పుడు వారికి తెలియకుండా, చిన్న బిడ్డలకి తెలియకుండా కొంతమంది దుష్టులు లైంగికమైన చర్యలకు దిగుతారు. మరి మీరేమో నిద్రపోతారు, చిన్న బిడ్డలను ఏం చేస్తారు అని అనుకుంటారు మీరు. దయచేసి మీరు గమనించాలి, ఇలాంటి కేసులు నా దగ్గరకు చాలా వచ్చినాయి. నేను అందుకే మీకు చెప్తున్నాను ఏంటంటే, చిన్న బిడ్డలైనా సరే వాళ్ళని మీ దగ్గరే పెట్టుకోవాలి. దుష్టుడు ఎవరినైనా ఏ విధంగా అయినా వాడుకుంటాడు. 5 years బాబుని కిడ్నాప్ చేసి క్రూరమైన కామాంధుడు ఆ పిల్లవాడిని లైంగికంగా వేధించి చంపేశాడు. అలా లైంగికంగా వేధించి చంపి పాతిపెట్టాడు. పాతిపెట్టి వాడు ఇంకా ఎంత కామాంధుడు అంటే ఆ పాతిపెట్టిన వాడిని మళ్ళీ బయటికి తీసి మళ్ళీ లైంగికంగా చేసి మళ్ళీ వాడిని ముక్కలు ముక్కలుగా నరికాడు. అంటే మీరు ఒక పాపాన్ని ప్రేరేపించేవారు అవుతారు. చిన్నపిల్లలే కదా ఏమవుతుంది అని ఎవరు దయచేసి ఇవ్వద్దు. మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, చిన్నపిల్లలైనా సరే స్పర్శ ప్రమాదకరమైంది. మనందరం ఏమనుకుంటామంటే యవనస్తులు, యవన స్త్రీలు, యవన పురుషులు అలా టచ్ చేస్తే ప్రమాదం అనుకుంటాం. అలా స్పర్శతో వాళ్ళు పాపంలోకి ప్రేరేపించబడతారని సహజంగా మనం అనుకుంటాం. కానీ సాతానుగడు చిన్నపిల్లలు, వాళ్ళు ముక్కుపచ్చలారని పిల్లలు కాబట్టి వారిని లైంగికంగా వేధించేలాగా పురిగొల్పుతాడు. వాళ్ళు ముద్దాడడం కోసమే తీసుకుంటారు చిన్నపిల్లలు బాగున్నారు అని. కానీ వాళ్ళు ఆ చిన్నపిల్లలు ముద్దాడే క్రమంలోనే చిన్న బిడ్డలను లైంగికంగా వేధిస్తారు. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే పల్లెటూరులో అయితే ఇవి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. ఏదో తాత వరుస అని, మేనమామ వరుస అని ఇలా దగ్గరకు తీసుకుని ఇట్లా పెడతా ఉంటారు. తల్లిదండ్రులు కూడా చూస్తూ నవ్వుతూ ఉంటారు తప్ప వాళ్ళు రే ఏంటి అట్లా చేస్తున్నాం అనరు. వాళ్ళు ఏదో చిన్నపిల్లల్ని ఆట పట్టిస్తున్నారంటారు. అది ఆట పట్టించడం కాదు, చాలా జాగ్రత్తగా ఉండాలి. చిన్న బిడ్డలు వారికి తెలియని వయసులో వారు లైంగికంగా వేధించబడుతుంటారు. అంత మాత్రమే కాదు, అలా వేధించబడుతున్న వారు పెద్ద అయ్యే క్రమంలో ఒకటి వారిలో భయం వస్తుంది, రెండోది వారు కూడా అలా చేయటానికి ప్రేరేపించబడతారు. ఇలాంటి స్పర్శ ద్వారా రగిలే పాపానికి బీజం చిన్నపిల్లలకి ఎక్కడ పడుతుందంటే చిన్నతనం నుండి పడిద్ది. కాబట్టి నేను అనేది ఏమిటంటే చిన్న బిడ్డల్ని మీరు దయచేసి ఎవరికి ముద్దు ఆడటానికి వద్దు. దూరం నుంచి చూడమనండి, అలా గాలిలోనే ముద్దు పెట్టుకోమనండి. చిన్న బిడ్డల్ని ముఖ్యంగా 1 year, 2 year, 3 year బిడ్డల్ని దయచేసి వేరే వాళ్ళ చేతికి ఇవ్వద్దు. ఎంత దగ్గరైనా సరే మీ ముందే ముద్దాడమనండి, పక్కకు మళ్ళీ వచ్చేయమనండి. ఇది జాగ్రత్త వహించాలి. రెండోది, స్కూల్కి వెళ్ళినప్పుడు కానీ కాలేజీకి వెళ్ళినప్పుడు కానీ మీ పిల్లల్ని అవాంఛితంగా ఎవరైనా టచ్ చేస్తున్నారేమో మీరు ఇంటికి వచ్చినాక అడగాలి. అంటే అవసరం లేకుండా ఈవెన్ క్లాస్ రూమ్లో పాఠాలు చెప్పే టీచర్ అయినా సరే మీ పిల్లల్ని ఎక్కడ పడితే అక్కడ టచ్ చేస్తున్నారో లేదో మీరు అడగాలి. ఒక తల్లిగా, ఒక తండ్రిగా అడగాలి. అడగకపోతే కొడతారేమో చెప్తే అని భయంతో చెప్పరోళ్ళు. కాబట్టి ఇంటికి వచ్చినప్పుడు వారంలో ఒకసారి, నెలకు ఒకసారి అప్పుడప్పుడు మీరు హెచ్చరిస్తూ ఉండాలి. అమ్మా మిమ్మల్ని ఎవరైనా ఇట్లా అవాంఛితంగా టచ్ చేస్తున్నారా, స్పర్శిస్తున్నారా ఇట్లా అని. కొన్ని ప్రాంతాలు ఉంటాయి ఎక్కడ పడితే బుగ్గలు పట్టుకోవటం, లేదంటే చేతులు పట్టుకోవటం, తొడల మీద చేతులు పెట్టడం, మగపిల్లలైనా సరే అలా చేస్తున్నారేమో అని మనం అడగటం మంచిది. మూడవది, యవన కాలంలో ఉన్నవారు ఇంకొంచెం తొందరగా వాళ్ళు ఒకరినొకరు ప్రేరేపించుకుంటారు కాబట్టి బీజం అనేది ఇంకా అది కొంచెం పెరుగుతూ ఉంటుంది. అప్పుడు మీరు యవన కాలంలో ఉన్న బిడ్డలు గర్ల్స్ అయినా బాయ్స్ అయినా కాలేజీకి వెళ్ళినప్పుడు వారి యొక్క ప్రవర్తన ఎలా ఉందో మీరు ఎప్పటికప్పుడు రిపోర్ట్ తీసుకోవాలి. స్కూల్కి వెళ్తున్నారు, కాలేజీకి వెళ్తున్నారు, మా బిడ్డలు మా దగ్గర బాగానే ఉంటున్నారు కాబట్టి వాళ్ళు బాగానే ఉంటారు అనుకోవడానికి ఏముండదు. మన పిల్లలు మన దగ్గర చాలా ముద్దుగా ఉంటారు. చిన్నప్పటి నుంచి మనం చూస్తాం కదా, అమ్మ కొట్టిద్ది కాబట్టి అమ్మ దగ్గర ముద్దుగా ఉంటారు, నాన్న కొడతాడు కాబట్టి నాన్న దగ్గర మర్యాదగా ఉంటారు. బయటికి వెళ్ళినప్పుడు అలా ఎందుకు ఉంటారు? అమ్మ లేదు నాన్న లేడు కదా. బయటికి వెళ్ళినప్పుడు అలాంటి స్వభావంతో ఉండరు. బయటికి వెళ్ళినప్పుడు చెడు సహవాసం కలిగిన స్నేహితులు తారసపడతారు. అప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే, ఒకప్పుడు ఈ చెత్తా చెదారం వీడియోస్ చూడాలంటే ఏదో ప్రయోగాలు చేసేవాళ్ళు, చాలా పెద్ద ప్రయాసపడేవాళ్ళు. కానీ ఈ రోజుల్లో దానికి అంత ప్రయాస అవసరం లేదు. ఎందుకంటే మొబైల్ ఓపెన్ చేస్తే చాలా దారుణంగా ఉంది. సుమారుగా ఒక 10 సంవత్సరాల క్రితం కాబోలు మేము ఒక ఇంటర్నెట్ సెంటర్ నడిపేవాళ్ళం. ఆ ఇంటర్నెట్ సెంటర్లో ఒక 10 సిస్టాలు బ్రౌజింగ్కి ఇచ్చేవాళ్ళం. బ్రౌజింగ్ ఇచ్చినప్పుడు చిన్నపిల్లలు సండే ఆడుకోవడానికి వచ్చేవాళ్ళు. ఆడుకోవడానికి వచ్చి వాళ్ళు గేమ్స్ పెట్టండి అన్నయ్య అనేవాళ్ళు. గేమ్స్ పెట్టిన తర్వాత వాళ్ళు గేమ్స్ ఆడుతున్నప్పుడు పిల్లల్ని అబ్జర్వ్ చేసేవాడిని. గేమ్ ఆడాల్సిన వాడు గేమ్ కాదు ఆడుతుంది వాడు, కానీ వాడు ఏం చేస్తాడంటే అశ్లీలమైన వాటిని చూస్తున్నాడు. 10 years back అశ్లీలమైనవి చూస్తున్నాడంటే మరి ఇయర్స్ ఎట్లా? ప్రజెంట్ సిచ్యువేషన్ ఎంత భయంకరంగా ఉంది, అడ్వాన్స్డ్గా వచ్చేసింది కదా. ఆ రోజుల్లో మొబైల్ కూడా అంత పెద్ద వాడుకలో లేవు. సిస్టంలో గేమ్స్ ఆడదామని 5 రూపీస్ మమ్మీ దగ్గర తీసుకొని వచ్చి సిస్టంలో గేమ్ ఆడదామని వచ్చి కూర్చొని అశ్లీలమైన వాటిని చూస్తూ ఉన్నాడు. సడన్గా నేను వెళ్ళేసరికి దాన్ని మినిమైజ్ చేయాలని ట్రై చేశాడు, కానీ పాపం వాడు అవ్వలేదు. సిస్టమ్ హ్యాంగ్ అయిపోయింది, బయటపడిపోయాడు వాడు. ఎరా ఏంట్రా నువ్వు ఇలా చేస్తున్నామని మరి వాడిని దండించాను. అంటే చిన్నపిల్లలకి మనం చెప్పకపోతే, మనం హెచ్చరించకపోతే, టీనేజ్లో ఉన్న పిల్లలకి ముఖ్యంగా కాలేజీకి వెళ్ళే పిల్లలు బయటికి వెళ్ళిన తర్వాత మన పిల్లల దగ్గర మొబైల్ ఉండదు, కానీ పక్క పిల్లడి దగ్గర ఉంటుంది, పక్కన అమ్మాయి దగ్గర ఉంటుంది. పాపం వాళ్ళు ఓపెన్ చేయకపోయినా అండి నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. రెండవది, ఏదైనా ఒక యాప్ ఓపెన్ చేస్తే యాడ్స్ వస్తూ ఉంటాయి. ఆ యాడ్స్ కూడా చాలా అశ్లీలంగా కనిపిస్తూ ఉంటాయి. వీళ్ళేంటంటే ఆ యంగ్ ఏజ్లో ఉంటారు కాబట్టి అది ఒక రకంగా అనిపిస్తూ ఉంటుంది వాళ్ళకి. దాన్ని టచ్ చేస్తారు. టచ్ చేయగానే ఏమవుద్ది, ఓపెన్ అయిపోయింది. అంటే టచ్లో ఎంత ప్రమాదం ఉందో కదా. మొబైల్లో మీకు ఒక యాడ్ వస్తున్నప్పుడు మీరు టచ్ చేస్తే అది ఎక్కడికెక్కడికెక్కడికో తీసుకెళ్ళిపోయింది. సిమిలర్గా ఒక మనిషిని ఒక మనిషి టచ్ చేస్తే కూడా మనం పాపంలోనికి పురిగొల్పబడటానికి టచ్ చాలా ప్రమాదకరంగా పనిచేస్తుంది. అందుకోసం మనం టీనేజ్లో ఉన్న పిల్లల్ని ముఖ్యంగా మనం అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. ఎక్కడికి వెళ్తున్నారు, ఎక్కడికి పోతున్నారు, ఎవరిని కలుస్తున్నారు, షేక్ హ్యాండ్ ఇస్తున్నారా, జస్ట్ ఇట్లా వందనాలని చేతులు రెండు చేతులు జోడిస్తున్నారా, ఎక్కడికి వెళ్ళినా ఎలా వారి బిహేవియర్ ఉంది అనేది మనం ఎప్పుడూ అబ్జర్వ్ చేస్తూ ఉండాలి, మగపిల్లలైనా ఆడపిల్లలైనా సరే. అలా మనం అబ్జర్వ్ చేయకపోతే చేయి దాటిపోయిన తర్వాత మనం ఏం చేయలేం. మొక్క వంగంది ప్రాణై వంగునా అని అంటారు. అలా వారిలో బీజం పెరిగి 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 కొన్నాళ్ళకి అవి పెద్దదైతే ఇంకా మీ కంట్రోల్ తప్పిపోతారు. కాబట్టి ఈ విషయాన్ని కూడా మీరు కన్సిడర్ చేయాలి. ఇంకా నాలుగోది, మనం డ్యూటీలకు వెళ్ళిన దగ్గర, ఆఫీస్ దగ్గర మనం పెద్దోళ్ళం అయిపోయాం కదా, ఇంకా మనకి ఎలా ఏం ఉండదు అంటానికి ఏమి లేదమ్మా. మనం ముసలాళ్ళమైనా కానీ మనకు ఉంటుంది అది. కాబట్టి డ్యూటీకి వెళ్ళిన దగ్గర కూడా పురుషులైతే టచ్ మీ not. ఈ మధ్య స్త్రీల విషయంలో కూడా, స్త్రీలు స్త్రీల విషయంలో కూడా జాగ్రత్త వహించాలి, పురుషులు పురుషుల విషయంలో కూడా జాగ్రత్త వహించాలి. ఎందుకంటే మరి వివిధ రకాలైన అశ్లీలమైనవి మొబైల్స్లో వస్తున్నాయి. కాబట్టి పురుషుల విషయంలో కూడా, స్త్రీలు స్త్రీల విషయంలో కూడా జాగ్రత్త వహిస్తూ జాగ్రత్తగా ఉండటం మంచిది. సాధ్యమైతే రెండు చేతులు జోడించి వందనాలు చెప్పండి, నమస్కారం చెప్పండి. ఒకవేళ మీ బాస్ అయినా సరే దూరంగా ఉండి మీరు నమస్కారం పెట్టడం మంచిది. అది ఎలాంటి ప్రమాదానికి దారి తీస్తుందో మనం చెప్పలేం. బైబిల్లో ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్ ఏంటంటే, మీ అందరికీ ఎరుగుదురు, యోసేపు గారిని ఆ స్త్రీ కళ్ళతోనే టచ్ చేసేది. ఆమెలో ఆ అశ్లీలత, ఆ పాపం ఎంతగా పరిణితి చెందిందంటే ఆమె కళ్ళతో చూసి మోహిస్తూ ఉండేది ప్రతిరోజు. ఒకరోజు ఎవ్వరు లేనప్పుడు అతని దగ్గరకు వచ్చి అతన్ని పట్టుకొని, అతని వస్త్రాన్ని పట్టుకోగానే వెంటనే యోసేపు గారు ఏం చేశాడంటే అలా ఇదిలించుకొని ఆ వస్త్రాన్ని, పై వస్త్రాన్ని అక్కడ వదిలిపెట్టేసి పారిపోయాడు. చూడండి, మనల్ని చూసే కళ్ళను కూడా మనం అబ్జర్వ్ చేసి ఆ కళ్ళకు దూరంగా ఉండే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే కొంతమంది కళ్ళతోనే టచ్ చేస్తూ ఉంటారు, చేత్తో కాదు కళ్ళతోనే, చూపులతోనే చంపేస్తానంటారు కదా. ఆత్మీయమైన క్రైస్తవులుగా, క్రైస్తవురాలుగా ప్రభువుని నమ్ముకున్న మనం కళ్ళతోనే భాషలాడే వారికి దూరంగా ఉండాలి. వాళ్ళు ఏంటంటే కళ్ళతోనే చదివేస్తారు మనుషుల్ని. మనం ఇక ఒకటికి రెండు సార్లు వాళ్ళ వైపు చూసామనుకోండి, అలా పదే పదే చూడటం వల్ల ఏమైపోతారంటే పాపంలో పడిపోతారు. పాపం ఒకే రోజు మనలో పుట్టదు. ఆదికాండము 39వ అధ్యాయము 7వ వచనం. అటు తర్వాత అతని యజమానుని భార్య యోసేపు మీద కన్ను వేసిన తర్వాత జరిగింది చెప్తున్నాను. కన్ను వేసిన తర్వాత ఆయనను ప్రేరేపించడానికి పలు విధాలుగా ప్రయత్నాలు చేసింది. బహుశా నీకు ఉద్యోగంలో ప్రమోషన్ ఇస్తానని చెప్పుండొచ్చు, లేదంటే నిన్ను బానిసత్వం నుంచి విడిపిస్తానని చెప్పుండొచ్చు. ఎన్ని రకాలుగా ప్రయత్నం చేసి ఆమెతో శయనించడానికి లేదా ఆమెతో ఉండటం కోసం కన్ను వేసింది మొదటిగా. తర్వాత అతన్ని లోపరుచుకోవడానికి పలు విధాలుగా ప్రయత్నం చేసింది. అయితే అతడు లొంగపోవటం వల్ల ఆమె ఏం చేసిందంటే 11వ వచనంలో, అట్లుండగా ఒకనాడు అతడు తన పని మీద ఇంటి లోపలికి వెళ్ళినప్పుడు ఇంటి మనుషుల్లో ఎవరునూ అక్కడ లేరు. అప్పుడు ఆమె అతని వస్త్రము పట్టుకొని అతనితో శయనింపమని చెప్పగా, ఇది చూడండి ఎంత ఘోరం. మొదటిగా కన్ను వేసింది, తర్వాత చేయేసింది. కాబట్టి మనం జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే, ఎవరి కళ్ళైనా మన మీద పడతనయో లేదో జాగ్రత్తగా చూసుకొని ఆ కళ్ళకు దూరంగా దాక్కోవాలి. స్పర్శించే ముందు కన్ను పడిందంటే తర్వాత చెయ్యి పడింది, డైరెక్ట్గా చెయ్యి పడదు, గుర్తుపెట్టుకోవాలి. మనం అంటే తెలియని వాళ్ళు డైరెక్ట్గా వచ్చి చేయి పట్టుకుంటూ ఊరుకుంటామా?
గొడవ పెట్టుకుంటాం. అందుకే ఏమవుద్దంటే మొదటగా వారు కన్నేస్తారు, చూపులతోనే కన్నేసి ఏసి ఏసి చూసి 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 తర్వాత వచ్చి చెయ్యేస్తారు. ఎదుటివారు మనల్ని ఏ చూపుతో చూస్తున్నారో ఆ కన్ను వేయకుండా జాగ్రత్త పడాలి. తర్వాత చెయ్యి వేసే దగ్గరకు తెచ్చుకోకూడదు. కొంతమంది కావాలని కన్నేస్తారు, చెయ్యేస్తారు, ఇక రకరకాలుగా టచ్ చేయాలని ప్రయత్నం చేస్తారు. కాబట్టి మీరు ఉద్యోగాలు చేస్తున్న ప్లేస్లో స్త్రీలైతే పురుషులతో మాట్లాడండి, తప్పేం కాదు, కానీ దయచేసి దూరంగా ఉండి నమస్కారం పెట్టండి. పురుషులైనా సరే స్త్రీలకు షేక్ హ్యాండ్ ఇవ్వటం అది మంచి పద్ధతి కాదు. దూరంగా ఉండి నమస్కారం పెట్టండి, గుడ్ మార్నింగ్ చెప్పండి, చేత్తోనే రెండు చేతులు జోడించి చెప్పొచ్చు, అది మంచిది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 7వ అధ్యాయం 1వ వచనంలో అపోస్తలుడైన పౌలు గారు అంటున్నాడు, స్త్రీని ముట్టకుండుట పురుషునికి మేలు. మరి పురుషుణ్ణి ముట్టుట స్త్రీకి మేలా? ఏం కాదు. పురుషుడు స్త్రీని ముట్టొద్దు, స్త్రీ పురుషుణ్ణి ముట్టొద్దు. ముట్టాలనుకుంటే పురుషుడు తన భార్యను ముట్టాలి, ముట్టాలనుకుంటే భార్య తన భర్తను ముట్టాలి, అంతే. మోడర్న్ కల్చర్ అండి ఇది. చక్కగా షేక్ హ్యాండ్ ఇస్తే ఏమవుద్దండి, ఏం కాదండి, మేము పరిణితి చెందిన వాళ్ళమండి, మేము మంచి ఆలోచనలు కలిగి టచ్ చేస్తున్నామండి, ఇవన్నీ వద్దండి. తర్వాత ఇబ్బంది పడతారు, తర్వాత పరిస్థితులు మారిపోతాయి. ఎప్పుడో ఒకసారి బిజినెస్ టైంలో ఎవరో ముక్కు మోహన్ తిన్నది షేక్ హ్యాండ్ ఇచ్చాము, అందరితో మర్చిపోయాం, వదిలేసామా, ఏ ఉద్దేశం లేదనుకుంటే పర్వాలేదు. మీరు కలిగిన ఉద్దేశాలు ఇతరులు కూడా కలిగి ఉండకపోవచ్చు. పెద్ద సేవకులు అన్నవారు కూడా పడిపోయారు. నేను మరొకసారి గుర్తు చేస్తాను, దైవజనుడు అమెరికాలో ఓ గొప్ప దైవజనుడిగా పేరు ప్రతిష్టలుగాంచాడు. ఆయన గొప్ప సేవకుడు, ఆయన దగ్గరకు అనేక మంది వస్తున్నారు. అయితే ఈయన వయసు కూడా 50 ఏళ్ళు పైగా ఉంటుంది. అయితే ఈ పెద్ద ఆయన దగ్గరకు ఒకరోజు జీవితంలో అన్నీ కోల్పోయి ఎంతో బాధతో వేదనతో సూసైడ్ కూడా చేసుకోవాలని ఒక దుర్భరమైన పరిస్థితుల్లో ఏడుస్తూ ఒక స్త్రీ వచ్చి ఆమె తన సాక్ష్యాన్ని లేదా తన బాధనంతా పాస్టర్ గారికి చెప్తుంది. పాస్టర్ గారు వింటున్నాడు, వింటున్నాడు, వింటున్నాడు. అలా సందర్భంలో ఆమె మరీ ఎక్కువగా ఏడుస్తున్నప్పుడు ఆమెను ఓదార్చుదామని జస్ట్ టచ్ చేశాడు. టచ్ అంటే మంచి ఉద్దేశంతోనే చేశాడు, చెడు ఉద్దేశంతో చేయలే. దూరంగా ఉన్న ఆవిడ కొంచెం దగ్గరికి, కొంచెం దగ్గరికి, కొంచెం దగ్గరికి అయింది. దానికి వారిద్దరూ ఆ స్పర్శతో పాపం చేసేశారు. సమాజంలో ఓ మంచి పేరు సంపాదించిన పాస్టర్ గారు, మంచి ప్రార్థనాపరుడు, మంచి వాక్యం చెప్పే ఉపదేశకుడు. అందుకే మనం ఎప్పుడు కూడా ఒంటరిగా ఉండే పురుషుడితో కానీ ఒంటరిగా ఉండే స్త్రీలతో మాట్లాడటం ప్రమాదం. 2, వారిని చూడటం ప్రమాదం. 3, వారిని తాకటం ఇంకా ప్రమాదం. సాతానుగాడు ఇలా కన్నేస్తాడు, చెయ్యేస్తాడు, ఇలా రకరకాలుగా చేస్తాడు. ఇలా చేసి మన ఆత్మీయ జీవితాన్ని దొంగిలిస్తాడు. అయితే వారిద్దరు పాపంలో పడిన సంగతి సంఘానికి తెలిసింది. సంఘం ఎంతో సేవకుడి మీద నమ్మకం పెట్టుకుంటే సేవకుడు చేసిన ఆ పాపాన్ని బట్టి సంఘం ఆ సంఘంలో నుండి ఆ సేవకుని వెలేసింది. ఆ వయసులో 50 దాటిన వయసులో, 5 పదులు దాటిన వయసులో మళ్ళీ కొత్తగా సంఘాన్ని కట్టుకోవటం, కొత్తగా మళ్ళీ కొత్త విశ్వాసం ఏర్పరచుకోవటం, ఇదంతా ప్రయాస.
చీకటి గదిలో దేవుని దగ్గర మొరపెట్టుకున్నాడు. 6 నెలలు దేవుడి సన్నిధిలో చీకటి గదిలో పడి ఏడ్చి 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 ఏడ్చి, ప్రభువా నేను పాపం చేశాను, తప్పు చేశాను, నా వలన ఇది జరిగింది అని ఎంతో ఏడ్చాడు. ఈయనతో కూడా పాపం చేసిన ఆ స్త్రీ ఎడిపోయిందో తెలియదు. బహుశా సాతానుగాడు కొంతమందిని అలా ప్రేరేపించి మన ఆత్మీయ జీవితాన్ని పాడు చేయడానికి తీసుకొస్తాడు. ఏదో మాట ఉంటుంది కదా, ముళ్ళు చాకు మీద పడ్డ ఆకొచ్చి ముళ్ళు మీద పడ్డ ఎవరికి ప్రమాదం, ఆకుకే ప్రమాదం అన్నట్టు. ఎవరైతే వారి ఆత్మీయ జీవితం కాపాడుకోవాలనుకుంటున్నారో వారి ఆత్మీయ జీవితాన్ని పాడు చేయటం కోసం సాతానుగడు ఎరేస్తాడు, ముళ్ళును పెడతాడు. జాగ్రత్తగా ఉండాలి. మనం ఎలా పడితే అలా సెకండ్ ఇవ్వటం, ఎలా పడితే అలా చూడటం, ఎలా పడితే అలా టచ్ చేయటం, ఈ విషయాల్లో జాగ్రత్త వహించకపోతే చాలా ప్రమాదంలో పడతాం. ఇప్పుడు ఆయన 6 నెలలు దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి ప్రార్థన చేసి చీకటి గదిలో ఏడ్చి ఏడ్చి చేసినప్పుడు దేవుడు మరొక అవకాశం ఇచ్చాడు. అంత ఈజీ కాదండి. ఒకసారి తప్పిపోయినప్పుడు దేవుని సన్నిధిలో మళ్ళీ ఆ పరిశుద్ధతను, ఆ పవిత్ర జీవితాన్ని మళ్ళీ తెచ్చుకోవటం చాలా కష్టం. మనం అనుకున్నంత ఈజీ కాదు. కొన్నిసార్లు దేవుడు కూడా చూద్దాం ఏం చేస్తాడు, వదిలిపెడితే ఏం చేస్తాం, అలా లోకంలో మనం కలిసిపోతాం. ఒకే రోజు ఇస్కరియోతు యూదా ధనాపేక్ష చేత పీడించబడలేదు. చిన్న చేపలు చిన్న చేపలు ఎన్ని రోజులు పడతాం, ఒకేసారి పెద్ద చేపకు గాలం వేద్దామని గాలం వేసి చివరికి ఏసైనే అమ్ముకున్నాడు. పాపం కూడా మెల్లమెల్లగా మెల్లమెల్ల మెల్లమెల్ల చాప కింద నీరులాగా వచ్చేసి సర్వ శరీరాన్ని నాశనం చేసి పాతాళానికి తీసుకెళ్ళింది. ఇప్పుడు ఈయన గోజాడి ఏడ్చాడు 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 ప్రభు సన్నిధిలో 6 నెలలు మొరపెట్టుకున్నప్పుడు దేవుడు కనికరించి మళ్ళీ అవకాశం ఇచ్చినప్పుడు మళ్ళీ సంఘం ఆయన చేర్చుకుంది, ఆయనలో వచ్చిన పరివర్తన బట్టి. కానీ ముద్ర వేయబడిన ఆ మచ్చ పోలా మచ్చలానే ఉంది. తర్వాత ఆయన రీబిల్డింగ్ your broken world అనే బుక్ రాశాడు. ఆయన ఎవరంటే గోవర్ధన్ మెక్డానల్ అనే దైవజనుడు ఈ బుక్ రాశాడు. ఈ బుక్ అనేక మంది చదివిన తర్వాత ఈ టచ్కి చాలా దూరం అయిపోయారు. వామ్మో, స్పర్శలో ఇంత భయంకరమైన విషయం ఉందని ఈ బుక్ చదివిన చాలామంది కూడా ఇన్స్పైర్ అయిపోయి ఇలా షేక్ హ్యాండ్ ఇవ్వటం, పదే పదే చూడటం, పదే పదే మాట్లాడటం, పదే పదే టచ్ చేయటం, ఈ విషయాల్లో జాగ్రత్త వహిస్తున్నారు. మళ్ళీ మళ్ళీ కోల్పోవడానికి మన ఆత్మీయ జీవితం ఏదో ఆషామాషాగా సంపాదించుకుంది కాదు. వెలుగుబెట్టి మనం కొనబడిన వారం. ఆయన ప్రేమ చేత, ఆయన స్వరక్తము చేత, ఆయన చిందించిన రక్తం చేత, ఆయన ప్రాణ క్రయధనము చేత మనం కొనబడ్డాము. మళ్ళీ పదే పదే పాపంలో పడిపోతే అది మనకు శాపాన్ని తీసుకొస్తుంది. మనకు మాత్రమే కదండి, మన కుటుంబంలో మన పిల్లలకి వారికి కూడా శాపకరంగా మారిపోయింది. అందుగురించే స్పర్శ అనే విషయంలో జాగ్రత్త వహించాలి. స్పర్శ చాలా ప్రమాదకరమైంది. ఈ సత్యాన్ని ఎరిగాడు కాబట్టి చిన్న వయసులో యవనస్తుడిగా ఉన్నప్పుడు యోసేపు గారు ఏం చేశాడంటే దూరంగా తన వస్త్రాన్ని వదిలిపెట్టి పారిపోయాడు. అలా పారిపోయాడు కాబట్టే యోసేపుకి దేవుడు ఎక్కడికి వెళ్ళినా తోడుగా ఉన్నాడు. యోసేపుకి ఫరో ఇంట ఉన్నప్పుడు తోడుగా ఉన్నాడు. యోసేపుకి చెరసాల్లో ఉన్నప్పుడు తోడుగా ఉన్నాడు. యోసేపు సింహాసనం ఎక్కినప్పుడు తోడుగా ఉన్నాడు. యోసేపు ఎక్కడికి వెళ్ళినా యెహోవా అతనికి తోడై ఉన్నాడనే కామన్ పాయింట్ మనకు కనిపిస్తుంది. ఆదికాండము 39వ అధ్యాయము 2వ వచనము, యెహోవా యోసేపునకు తోడైండెను గనుక అతడు వర్ధిల్లుచు తన యజమానుడగు ఆ ఐగుప్తుని ఎంట ఉండెను. ఆదికాండము 39వ అధ్యాయము 21వ వచనం, అయితే యెహోవా యోసేపునకు తోడయుండి అతని యందు కనికరపడి అతని మీద ఆ చెరసాల యొక్క అధిపతికి కటాక్షము కలుగునట్లుగా చేసెను. ఆదికాండము 39వ అధ్యాయము 23వ వచనం, యెహోవా అతనికి తోడయుండెను గనుక ఎక్కడికి వెళ్ళినా తోడుగా ఉంటున్నాడు. పాపానికి మనం దూరంగా జరిగినంతకాలం దేవుడు మనకు తోడుగా ఉంటాడు. దేవుడు మనకు తోడుగా ఉంటే చెరసాల నుండి తీసుకెళ్ళి డైరెక్ట్గా సింహాసనం మీద కూర్చోబెడతాడు. అందుకే నా ప్రియ సహోదరి సహోదరుడా, పాపం నిన్ను ఏలుబడి చేయకుండా ఉండాలంటే కన్ను విషయంలో, చూసే విషయంలో, వినే విషయంలో, ముఖ్యంగా ఇతరులను ముట్టుకునే విషయంలో జాగ్రత్త వహించాలి. లేకపోతే అది మనల్ని పాపంలో పడేస్తుంది. పాపం వలన వచ్చు జీతము మరణం. కాబట్టి ఒకవేళ ఇప్పటికే మీరు ఏమవుతుందిలే అని మీరు తాకటం ముట్టడం అనే విషయాల్లో ఉన్నట్లయితే మీకు ప్రమాదం ఉంటుంది. కాబట్టి దయచేసి మీ పిల్లల విషయంలో కానీ మీ విషయంలో కానీ మీరు ఇతరులను టచ్ చేసే విషయంలో జాగ్రత్త వహించటం మంచిది. దానివల్ల మీరు కొన్ని పాపాల నుండి, ప్రమాదాల నుండి తప్పింపబడతారు. రండి కలిసి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, మహాగణుడైన రాజా, నాతోనూ మాతోనూ సూటిగా స్పష్టంగా మాట్లాడారు. మా బిడ్డలు ఎందరో ఆసక్తిగా ఈ వాక్యాన్ని వినుటకు కృప దయచేశావు. టచ్ మీ not, ఎలా పడితే అలా తాకొద్దు, ముట్టొద్దు, చూడొద్దు, వినొద్దు అని కూడా నీ వాక్యం తెలియజేస్తుంది. మేము మా విషయాలు మేము జాగ్రత్త వహించాలి. మా బిడ్డలు స్కూల్కి, కాలేజీలకి, అదేవిధంగా ప్రభా డ్యూటీలకి వెళ్తున్నారు. ఆయన వచ్చి పోయే మార్గాల్లో కూడా వారి మీద ఏ పాపపు కన్ను, ఏ పాపపు చూపు పడకుండా చూడండి. ఇతరులు వీరిని అనాలోచితంగా ప్రభా అవాంఛనీయంగా టచ్ చేయకుండా జాగ్రత్త పడుటకు మా బిడ్డలకు జ్ఞానాన్ని ఇవ్వండి, తెలివినివ్వండి, బుద్ధినివ్వమని అడుగుతున్నాం. అన్ని విషయాల్లో నాయన స్థిరంగా బలంగా ఉంటూ ఆత్మీయంగా వృద్ధి చెందుటకు కృప దయచేయండి. ఈరోజు మా బిడ్డలు చేయబోయే ప్రతి పనిలో, పరిచర్యలో, ప్రార్థనలో, ప్రయాణాల్లో, ప్రయత్నాల్లో తోడుగా ఉండండి. జయ జీవితాన్ని ఇవ్వండి. పరిశుద్ధమైన జీవితంలో యోసేపు వలె జీవిస్తూ బలముగా ఉండుటకు సహాయం దయచేయండి. మా ఆరాధ్య దైవమైన యేసుక్రీస్తుని మాదిరిగా పెట్టుకొని మేము ముందుకు కొనసాగునట్లుగా కృప దయచేయమని నీ కృపాహస్తాలకు మమ్మల్ని మేము సమర్పించుకుంటున్నాము. మేము వెళ్ళు మార్గములన్నింటిలో మాకు తోడుగా ఉండి బలాన్ని ఇవ్వమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసం కూడి వచ్చిన మీకును మీ కుటుంబాలకును, ఈ ప్రార్థనలో ఏకీభవించిన మనందరికీ, సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘమునకు సదాకాలము తోడయుండి నడిపించును కాక. Amen, amen, amen. God bless you all.